ఇంతకుముందు అన్నాడు దొరబాబు, జగన్ ముఖం చూసి ఎవరైనా ఓట్లేస్తారా అని. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే అన్నాడని అన్నాడు. చంద్రబాబు నాయుడు గారి ముఖం చూస్తే అవునయ్యా, కరెక్టేనయ్యా, చంద్రబాబు నాయుడు గారి ముఖం చూస్తే స్కాములు గుర్తుకొస్తాయి, జగన్ ముఖం చూస్తే స్కీములు గుర్తుకొస్తాయ్యా. చంద్రబాబు నాయుడు గారి ముఖం చూస్తే లంచాలు గుర్తుకొస్తాయి, జన్మభూమి కమిటీలు గుర్తుకొస్తాయి, వీళ్ళందరూ పంచుకున్న గజ దొంగల ముఠా గుర్తుకొస్తుంది, వెన్నుపోట్లు గుర్తుకొస్తాయి, పెత్తందారి అహంకారం గుర్తుకొస్తుంది. కానీ మీ జగన్ ముఖం చూస్తే, మీ బిడ్డ ముఖం చూస్తే మాత్రం ఒక చిక్కటి చిరునవ్వు కనిపిస్తుంది. లంచాలు లేని డీబీటీ పాలన, నేరుగా బిడ్డ బటన్ నొక్కడం, నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి వెళ్ళిపోయే పాలన మీ బిడ్డ పాలన కనిపిస్తుంది. మేనిఫెస్టో అన్నది ఒక భగవద్గీతగా, ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా భావించిన 99% వాగ్దానాలు నిలబెట్టుకున్న ప్రభుత్వం గుర్తుకు వస్తుంది. ఇది జగన్ ముఖం చూసినప్పుడు, చంద్రబాబు నాయుడు గారి ముఖం చూసినప్పుడు తేడా ఇది అన్నది ఇదే సభాముఖంగా వాళ్ళందరికీ కూడా, గజదొంగల ముఠ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.